నమస్తే, welcome to Raj News special stories. నేను చక్రి. తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. శ్రీవారి మహాప్రసాదమైన లడ్డులో కల్తీ నెయ్యి వినియోగంపై సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ నేతృత్వంలోని సిట్ బృందం తిరుమలలో తనిఖీలు నిర్వహించింది. గత కొద్ది రోజులుగా తిరుమల తిరుపతిలో తనిఖీలు నిర్వహించి కీలక సమాచారాన్ని సేకరించారు. త్వరలోనే వాటిని సిబిఐ బృందం అత్యున్నత న్యాయస్థానానికి సమగ్ర నివేదికను సమర్పించనుంది.
వెంకన్న భక్తులు ఎంతో ప్రీతిపాతంగా భావించే శ్రీవారి మహాప్రసాదమైన లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగించారని ల్యాబ్ రిపోర్ట్ రావడంతో కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దీంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ ఆందోళనకు గురి కావడంతో రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. వెంటనే గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలోని సిట్ను ఏర్పాటు చేసి లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగంపై విచారణకి ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు రంగంలోకి దిగిన సిట్ బృందం వివిధ బృందాలుగా విడిపోయి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి మూడు రోజుల పాటు తిరుమలతో పాటు తిరుపతిలోని మార్కెటింగ్ గోడౌన్, శ్రీవారి ఆలయంలోని తో పాటు వెలుపల ఉన్న బూందీ బోటు, ల్యాబ్, నెయ్యి ట్యాంకర్లు ఉండే ప్రదేశంలో తనిఖీలు నిర్వహించారు. అలాగే అక్కడ ఉన్న సిబ్బందితో పాటు లడ్డూ తయారు చేసే కార్మికులను విచారించి కీలక ఆధారాలను సేకరించారు. సిట్ బృందంపై ఓవైపు విచారణ జరుపుతున్న సమయంలోనే కల్తీ నెయ్యి వినియోగం విచారణపై టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టులో కేసు దాఖలు చేయడంతో అక్టోబర్ నెలలో పలు దఫాలుగా విచారణ జరిపిన సుప్రీంకోర్టు కల్తీ నెయ్యి వినియోగంపై విచారణకు సీబీఐ నేతృత్వంలోని ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. దీంతో అప్పటికే విచారణ జరుపుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సిట్ బృందం అక్టోబర్ ఒకటిన తమ విచారణని తాత్కాలికంగా నిలిపివేసింది. సుప్రీం ఆదేశాల మేరకు సీబీఐ నుంచి Hyderabad joint director Veeresh Prabhu, Visakha C B I S P Murali రంబానీని నియమించగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్పటికే సిట్ బృందంలో ఉన్న గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి, వైజాగ్ డీఐజీ గోపీనాథ్ జట్టీని ప్రభుత్వం నియమించింది. అలాగే ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి సత్యకుమార్ పండాని ప్రభుత్వం నియమించింది. వీరితో పాటు ఓ ఏఎస్పీ, ముగ్గురు డీఎస్పీలతో పాటు ఇరవై మందిని కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగంపై విచారణ జరిపేందుకు సీబీఐ నేతృత్వంలోని సిట్ బృందం తమ కార్యకలాపాల నిర్వహణ కోసం ముందుగా తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్లో ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేసింది. ఇక్కడ నుంచే తమ రోజువారీ విధులు నిర్వహించేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని తిరుపతి కేంద్రంగా నవంబర్ ఇరవై నుంచి సుప్రీంకోర్టు నియమించిన సిట్ బృందం విచారణని ప్రారంభించింది.
సిబిఐ డైరెక్షన్ పర్యవేక్షణలో తిరుపతి ఈస్ట్ పీఎస్లో నమోదైన కేసు ఆధారంగా విచారణను ప్రారంభించిన సిట్ బృందం అప్పటికే కల్తీ నెయ్యి వినియోగించినట్లు వచ్చిన ల్యాబ్ రిపోర్ట్ని పరిశీలించి డీఎస్పీ స్థాయి అధికారుల నేతృత్వంలో నాలుగు బృందాలుగా విడిపోయి విచారణని కొనసాగించారు. తమిళనాడు రాష్ట్రం దిండిగల్లోని ఏఆర్ డైరీ, తిరుపతి జిల్లా పెనుబాకలోని వైష్ణవి డైరీతో పాటు చెన్నైలోని ఎస్ఎంఎస్ ల్యాబ్లను సిట్ బృందం పరిశీలించి కీలక సమాచారాన్ని సేకరించడంతో పలు ఆధారాలని స్వాధీనం చేసుకున్నారు. అటు తర్వాత తిరుపతిలోని మార్కెటింగ్ గోడౌన్లో కొన్ని టెండర్ల ఫైల్స్ని సిట్ బృందం పరిశీలించి కొన్ని పత్రాలను స్వాధీనం చేసుకుంది. గత నెల ఇరవై ఎనిమిదిన శ్రీవారి ఆలయంలోని పోటు, ఆలయం వెలుపల ఉన్న బూందీ పోటుని సిట్ బృందం తనిఖీ చేసింది. లడ్డూ తయారీ, నెయ్యి వినియోగంపై పోటు కార్మికుల వద్ద సిట్ బృందం వివరాలు సేకరించింది. అటు తర్వాత పోటు కార్యాలయంలోని రికార్డులను కూడా సిట్ బృందం పరిశీలించింది. దాదాపు పది రోజుల పాటు సిట్ బృందం తన దర్యాప్తు గోప్యంగా నిర్వహించింది. గత పది రోజులుగా సిట్ బృందం తన దర్యాప్తుని కార్యాలయానికి పరిమితం చేయగా తాజాగా నిన్నటి నుంచి సిట్ బృందం తన దర్యాప్తుని తిరిగి ప్రారంభించింది. సిబిఐ నియమించిన వీరేష్ ప్రభు, మురళితో పాటు బృందంలోని ఇతర అధికారులు నిన్న తిరుపతిలోని భూదేవి కాంప్లెక్స్లో సమావేశమై గత కొద్ది రోజులుగా చేసిన దర్యాప్తుపై సమీక్ష నిర్వహించారు. తర్వాత కేసు దర్యాప్తులో పురోగతిని సిబిఐ డైరెక్టర్కి వివరించారు. సమావేశం అనంతరం సిట్ బృందం టీటీడీ పరిపాలనా భవనంలో టీటీడీ ఈవో శ్యామలారావుని కలిసి ఈవో వద్ద నుంచి ఈ కేసుకు సంబంధించిన సమాచారాన్ని సేకరించారు. ఇలా విచారణ కొనసాగిస్తూనే మరోవైపు జార్ఖండ్ నుంచి వైష్ణవి డైరీకి నెయ్యి సరఫరా చేసినట్లు సిట్ ఆధారాలు సేకరించడంతో జార్ఖండ్లోని భోలోనాథ్ డైరీ ప్రతినిధులను నిన్న తిరుపతిలోని కార్యాలయానికి పిలిపించి విచారణను జరిపారు. నెయ్యి తయారీ సరఫరాపై వారి వద్ద నుంచి సిట్ కొన్ని కీలక పత్రాలను సేకరించింది. ఈ సందర్భంగా తదుపరి విచారణకు భోలోనాథ్ డైరీ ప్రతినిధులు అందుబాటులో ఉండాలని సిట్ అధికారులు సూచించినట్లు సమాచారం. ఇలా తమ విచారణను కొనసాగిస్తూనే తిరుమలలోని పలు ప్రాంతాల్లో సిట్ బృందం తనిఖీలు నిర్వహించింది. నెయ్యి వినియోగంకు సంబంధించి పలు కీలక డాక్యుమెంట్లని సిట్ బృందం సేకరించింది. ఈ నివేదికని సిబిఐ డైరెక్టర్కి సమర్పించి ఆయన ద్వారా మరో పది రోజుల్లో కోర్టుకు నివేదించనున్నట్లు దర్యాప్తు బృందంలోని అధికారులు చెబుతున్నారు. గత వంద రోజులుగా అటు రాష్ట్రంలోనే కాక ఇటు దేశ ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వ్యవహారంకి సంబంధించిన కీలక నిజాలు మరికొద్ది రోజుల్లోనే బహిర్గతం కానున్నాయి.